మా ప్రోత్సాహంతో అన్నగారు అభ్యర్థిగా నిలబడ్డారు. హండ్రెడ్ పర్సెంట్ షూరిటీ ఇస్తున్నాం. దీ గెలుపుని ఎవరు ఆపలేరు.
నేను స్థాపించిన కానుంచి నలుగురు కార్పొరేటర్లకు చేస్తే మాకందరికి వెన్నుపోటే పొడిచారు.
ఇలా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే. వరాల నర్సింగం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే వరాల నర్సింగం అనేది ప్రజలు గుర్తించారు.
హాయ్, హలో, నమస్తే, welcome to my three channel. నేను మీ శ్రావణి. karimnagar లో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా కొనసాగుతుంది. సో అభ్యర్థులంతా కూడా తమ తమ డివిజన్లోనే ఉంటూ ప్రచారాన్ని కొనసాగిస్తున్నారు. సో ప్రస్తుతం మనం ఇప్పుడు karimnagar లోని ఇరవై ఒకటవ డివిజన్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి వరాల నర్సింగంతో ఉన్నాం. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం.
సో ప్రచారం ఎలా కొనసాగుతుంది? ప్రజల స్పందన ఎలా ఉంది?
ప్రజల స్పందన చాలా బ్రహ్మాండంగా ఉంది. ప్రజలందరూ ఆల్రెడీ వాళ్ళు ఒక డిసైడ్కి వచ్చిర్రు, ఈ డివిజన్లో అభివృద్ధి ఎవరు చేస్తుర్రు, అందుకు వారు సిద్ధపడి అభివృద్ధికి పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళు బహిరంగంగా చెప్తుర్రు, నువ్వు ఎంత అభివృద్ధి చేసినావో గల్లీ గల్లీకి నువ్వు తిరగవలసిన అవసరం లేదు, నువ్వు గెలుతున్నావు. ఎందుకంటే మేము గత రెండు సంవత్సరాలుగా ఏ ఒక్క నాయకుడు కనిపించలే, కానీ నువ్వు మా మధ్య ప్రజల మధ్య ఉంటూ మా కష్ట సుఖాల్లో ఉన్నావు, అందుకు నువ్వు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలుస్తున్నావు అని వాళ్ళు స్వచ్ఛందంగా చెప్తుర్రు.
సో మీ డివిజన్లో మీరు ప్రచారంలో భాగంగా తిరుగుతున్నప్పుడు ఏమైనా సమస్యలు గుర్తించారా సార్? ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల మీద ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
నేను గత రెండు సంవత్సరాలుగా సమస్యల మీదనే పోరాడుతున్నా. ప్రొద్దున్న లేస్తే గల్లీ గల్లీకి ఏ సమస్య ఉంది, ఏ విధంగా తీర్చాలి, ఏ అధికారితో మాట్లాడాలి, సమస్యలను గుర్తించి వాటికి అనుగుణంగా రెండు కోట్ల నిధులు తీసుకొచ్చి అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నా. ఆల్రెడీ అభివృద్ధి అంతా జరుగుతుంది. ఈ డివిజన్లో పవిత్రమైనటువంటి దేవాలయం వెంకటేశ్వర స్వామి పుణ్యక్షేత్రంలో రోడ్డు పది సంవత్సరాలుగా ప్రస్తుతం కార్పొరేట్గా పోటీ చేసి ఇద్దరు అభ్యర్థులు మూడు సార్లు కొబ్బరికాయ, నాలుగు సార్లు కొబ్బరికాయ. స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు గంగుల కమలాకర్ గారు ఒక మూడు నాలుగు సార్లు కొబ్బరికాయ కొట్టిర్రు, కానీ పనులు జరగలేదు. అదే మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత Vidyanagar welfare social association committee request మేరకు, ప్రజల వినతి మేరకు గౌరవ మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గారి ఆశీస్సులతో పనులు స్టార్ట్ చేయడం జరిగింది. నలభై ఎనిమిది లక్షల వ్యయంతో ఆల్రెడీ రెండు రెండు వైపులా డ్రైనేజ్ అయింది. ఇప్పుడు వాటర్ పైపు కూడా, వాటర్ కనెక్షన్ కూడా ఇవ్వబోతున్నాం. విజయదుర్గ కాలనీలో మామిడి తోట ఒక కిలోమీటర్ రోడ్డు ఆల్రెడీ వేయించడం జరిగింది, పారం బస్తాం కూడా జరిగింది. అదేవిధంగా రాజరాజేశ్వర కాలనీకి పది లక్షలు డ్రైనేజ్, వాటర్ ట్యాంక్ ఆపోజిట్ల డ్రైనేజ్ ఐదు లక్షలు, plus road number three Sriram Nagar పది లక్షలు, road number four twenty five lakhs, Road number eight fifteen lakhs, road number one ten lakhs. And నేతకాని కాలనీలో రెండు బోర్లు బోర్లు అండ్ మూడు ఐఎంఎస్ లైట్లు మరియు ప్రసిద్ధ దేవాలయం వంటి వికలాంకాల్లో శివాలయంలో బోర్ మోటార్ అండ్ భక్తాంజనేయ స్వామి టెంపుల్లో బోర్ మోటార్ అండ్ వికలాంకాల్లో తాగునీటి కొరకు బోర్ అండ్ సాలంపూర్లో తాగునీటి కొరకు బోర్, ఇవన్నీ ఈ సంవత్సరంలో దాదాపు రెండు కోట్ల పైచిలుకు మేర పనులు చేసి ప్రజల మన్నలు పొంది. అందుకొరకు ప్రజలు ఎక్కడి పోయినా బ్రహ్మరథం పడుతున్నారు. వరాల నర్సింగం అంటేనే అభివృద్ధి, అభివృద్ధి అంటేనే వరాల నర్సింగం అనేది ప్రజలు గుర్తించారు. ఎందుకంటే నాతోని పోటీ చేసే ఇద్దరు వ్యక్తులు, ఒక వ్యక్తి స్థానికేతరుడు, అతన్ని ఎవ్వరు పట్టించుకోవడం లేదు. అన్నా మేము విద్యాది విద్యాధికులం, మా యొక్క ఆత్మగౌరవాన్ని మేము వేరే డివిజన్ ప్రజలకు తాకట్టు పెట్టము. ఇంకో అభ్యర్థి గత మూడు సార్లు ఎన్నికల్లో వాళ్ళ కుటుంబం నుండి పోటీ చేసి గెలిచి వాళ్ళు ఎప్పుడు అధికార పార్టీలోనే ఉన్నారు. ఏ ఒక్కరోజు తట్టడి మట్టిపోయలే. ఆయన ప్రజలు ఎక్కడి పోయినా ఎల్లగొడుతుర్రు, ప్రతి గల్లి గల్లీకి తిడుతుర్రు. బీఆర్ఎస్ అండ్ బీజేపీ కుమ్మక్కైనటువంటి వార్తలు వస్తున్నాయి. ప్రజలు అంటుర్రు కాంగ్రెస్ పార్టీ బలంగా ఉంది, నిన్ను ఎదుర్కోవడానికి ఇద్దరు వ్యక్తులు ఒకటై మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తుర్రు, కానీ మేమందరం నీ వెంట ఉన్నాము, దానికి ఏం కాదంటుర్రు. అందువరకే ప్రజలారా గమనించండి, ఇలా బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే, వాళ్ళిద్దరు కుమ్మక్కాయ అనే వార్తలు విపరీతమైన ప్రచారం జరుగుతుంది గత రెండు రోజులుగా. నీ గెలుపు ఓన్లీ టైం కొరకే వెయిట్ చేస్తున్నాం, నీ గెలుపు డిసైడ్ అయింది అని ప్రజలు స్వచ్ఛంగా చెప్తున్నారు. కొందరు వ్యక్తులు హిందుత్వం అంటుర్రు. వాళ్ళు ఎన్ని గుడులు కట్టించారు హిందుత్వం ఉండి, ఎన్ని ధార్మిక కార్యక్రమాలు చేసిండ్రు, ఒక్కసారి ప్రజలు ఆలోచన చేయాలి. నలభై ఐదేళ్ళలో శ్రీకృష్ణ దేవాలయం టెంపుల్ కట్టించిన, నవగ్రహాలు పెట్టిన, గజస్తంభం శ్రీరామ గ్రహస్తంభం పెట్టినాం, మల్లికార్జున స్వామి టెంపుల్ కట్టిన నా సొంత డబ్బులతోని, రేగులకుంటలో ధర్మశాల కట్టిన, ప్లస్ ఇది విఘ్నేశ్వర టెంపుల్లో దానికి అత్యధిక ప్రాధాన్యత అత్యధిక షేర్ చేసిన, ఎక్కడ ధార్మిక కార్యక్రమం జరిగినా అక్కడ నేను ముందుంటున్నా. అదేవిధంగా డ్రైనేజ్ నీరు పోచమ్మ గుళ్ళకు పోతే తెల తెలివగా వెంటనే అక్కడ సనాతన ధర్మానికి విఘాతం కలగద్దని ఒక హిందుత్వవాదిగా అప్పటిదప్పుడు కమిషనర్తో మాట్లాడి రెండు లక్షల యాభై వేలతో దాన్ని ఒక వారం రోజులనే కంప్లీట్ చేయరైంది. మీ బిడ్డగా నన్ను ఆదరించి స్థానికుడిగా అత్యధిక మేరతో గెలిపించి ఈ డివిజన్ అభివృద్ధికి తోడ్పడాలని పేరు పేరున డివిజన్ ప్రజలకు కోరుకుంటూ.
ఇది ఒక నలభై ఆరు సంవత్సరాలు అవుతుంది. మాది ముంపు గ్రామమైన యాస్వాడ.
దీన్ని ఇక్కడనే స్థాపించినాం. అప్పుడు రామ్నగర్ గ్రామ పంచాయతీలో ఉండే ఈ ప్రాంతం, తర్వాత మున్సిపల్. నేను స్థాపించిన కానుంచి నలుగురు కార్పొరేటర్లకు చేస్తే మాకందరికి వెన్నుపోటే పొడిచారు. తనకున్న సంపాదన మంత్లీ ఇన్కంలో ఫార్టీ పర్సెంట్ దాన ధర్మాలకే చేస్తున్నాడు గత ముప్పై సంవత్సరాల నుంచి. ఇవన్నీ చూసి ఇంప్రెస్ అయ్యి ఆయన మా మా దగ్గరికి రాదు, మేమే ఆయన దగ్గరకు పోయి మాకు పోటీ చేయి, నువ్వు స్థానికుడు ఎవడెవడో వచ్చి వాడిని పోటీ చేస్తే ఒక్కరిని గెలిపిస్తామని కుటుంబ పరిపాలన పెట్టినట్టు అయింది. అది నేను చేసిన తప్పే. అప్పుడు నేనే నిల్చుండబెట్టిన ఆ తప్పుకు చెంపలేసుకొని నువ్వు ఇక్కడ ఉన్నావు కాబట్టి నరసింగం నాకు నా బిడ్డగా నువ్వు గెలిచి తీరు తీరుతావు, నీకు అట్లా సపోర్ట్ చేస్తాను అని స్వచ్ఛందంగా మేమందరం మాట తీసుకొని ఒక వాగ్దానం చేసుకొని స్వచ్ఛందంగా తిరుగుతున్నాం, ఎలాంటి రూపాయి కాశించకుండా.
వరాల నరసింగం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మంచి మనసున్న మనిషి. తను ఏ అధికారంలో లేకున్నా కూడా దాదాపు ఒక రెండు సంవత్సరాల నుంచి మన కాలనీలో సమస్యలు గుర్తించి రెండు కోట్ల వర్క్స్ చేసిండు. అలాంటి వ్యక్తిని గెలిపించుకున్నట్టుంటే మన డివిజన్ చాలా అభివృద్ధి అయ్యే అవకాశం ఉంది. karimnagar డివిజన్లలోనే నెంబర్ వన్ డివిజన్గా అభివృద్ధి చెందే అవకాశం ఉంది. కాబట్టి మనం అందరం కలిసి వరాల నరసింగం గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిద్దాం.
వరాల నరసింగం అనేటాయనే మనకు వరాలు ఇచ్చడానికి వచ్చిండు. చాలా మంచిగా ఆయన ఏ పదవి లేకున్నా కూడా రెండు మూడు కోట్ల పనులు చేయించాడు. ఆ పనులు చేయించాడు. అందుకే మనం ఆయనను గుర్తించి ఆయన నిలబెట్టుకున్నాము. మనం ఆయనను గెలిపించినాం అనుకో, మంచి మేయర్తో గెలిపించుకుంటే మన నరసింగమే మేయర్ అవుతాడు. కాబట్టి మనము అందరూ వాళ్ళు ఏమో ప్రలోభాలు పెడతారు, రేపటెల్లుండి తీసుకోండి, పైసలను తీసుకోండి, ఓటు మనకి వెయ్యింది.
మన ఇరవై ఒకటి డివిజన్లో ఎంతోమంది నాయకులు ఇదివరకు వచ్చి పోటీ చేశారు. కానీ ఇంత మంచి నాయకుడు వరాల నరసింహ గారు మన అందుబాటులో ఎప్పటికీ మన కాలనీలో స్థానికంగా ఉండే వ్యక్తి. ఓటు అనేది చాలా ఆయుధము. మనము ఒకసారి ఆలోచించి అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను.
మొన్న పోషమ్మ బోనాలు జరుగుతున్నప్పుడు విపరీతమైన వర్షం పడి ఆ డ్రైనేజ్ వాటర్ మొత్తం పోషమ్మ బోనాలు ఈ మొఖాల వరకు వచ్చేసింది. బాగా విపరీతమైనటువంటి దుర్గంధం ఉండే. నరసింహం అన్నగారి చెవులు ఎలా పడిందో తెలియదు. అన్నగారు ఒకే మాట అన్నారు, హిందుత్వానికి ఏదన్నా హాని కలిగితే నేను అక్కడ ప్రత్యక్షమవుతా అని. ఆ మాటను అనుసరించే అక్కడ మేము ఊహించకుండా అన్నగారే వచ్చిర్రు, పరిస్థితి చూసిర్రు, పని పదిహేను రోజులే కంప్లీట్ చేసిర్రు. ఇంత ఫాస్ట్గా ఇంత ఫాస్టెస్ట్గా వర్క్ చేసేటువంటి వ్యక్తిని మేము వదులుకునేదే లేదు అని చెప్పేసి మా ప్రోత్సాహంతో అన్నగారు అభ్యర్థిగా నిలబడ్డారు. హండ్రెడ్ పర్సెంట్ షూట్ ఇస్తున్నాం. దీ గెలుపుని ఎవరు ఆపలేరు.
వారాల నర్సింగన్న పేరులోనే ఉంది వరమిచ్చే నర్సింగన్న అని. కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయిన నుండి ఎన్నో సంక్షేమ పథకాలు చేసిండు. అలాగే మా వికలాంగుల కాలనీలో రెండు మోటార్లను శాంక్షన్ చేసి మాకందరికీ నీటి వసతి కల్పించిండు. ఫస్ట్లోనే జిల్లా ఉపాధ్యక్షులు ఉన్నప్పుడే ఇలాంటి సంక్షేమ పథకాలు చేయించినప్పుడు మన బడుగు బలహీన వర్గాలందరికీ ఏదంటే అది మన వెన్నంటి ఉండి అన్ని అన్ని మన అవసరాలను తీర్చే వరాల నర్సింగన్నకే మన ఓటు. ఇతరుల వాయిస్ చూసి మనం బెదిరేది లేదు, అదిరేది లేదు. ఎందుకంటే మన వాయిస్లోనే ఉంది, మన హార్ట్లోనే ఉంది వరాల నర్సింగన్న గెలిచిండు, గెలుస్తుండు.
హామీలు ఎవరైనా ఇస్తారు, కాకపోతే లేని వాళ్ళు ఎవరు, ఉన్న వాళ్ళు ఎవరని చూసి లేని వాళ్ళకి అన్నీ అందేటట్టు చూడాలి. వాళ్ళే అసలైన లీడర్ నా ఉద్దేశం, అంతే.
నేను ఒక గత ఎనభై రెండు నుంచి ఇక్కడే ఈ వాడలో ఉంటున్నాను. నేను ఇంతకుముందు వచ్చిన వాళ్ళు ఏం చెయ్యలేదు, చెయ్యరు కూడా నాకు అది ఉద్దేశంగా నాకు తెలుసు. చేస్తా చేస్తా అని చెప్పి అందరూ తోమిన మోరిని కూడా కూడిపోయినరు. అది నేను నరసింగన్న దృష్టికి తీసుకుపోయినా. మొన్న మా వాడ కూడా మోరి శాంక్షన్ చేపించిండు. నరసింగన్న గెలిచిండు అంతే. ఇక.
నేను ఈ యొక్క నరసింహం గారికి ఉపాధ్యాయుని, చిన్నప్పుడు విద్యాబుద్ధులు నేర్పినటువంటి గురువును, ప్రజాసేవకు అంకితమైనటువంటి వ్యక్తి. కాబట్టి మా యొక్క ఇరవై ఒక్క డివిజన్ ప్రజలందరూ కూడా మద్దతు ఇచ్చి భారీ మెజార్టీతో గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాను.
సో చూస్తున్నారు కదా, ఇరవై ఒకటో డివిజన్ ప్రజలంతా కూడా మేము వరాల నర్సింగం గారికే ఓటేస్తాం, local ముద్దు నాన్ local వద్దు అనే నినాదంతో ముందుకెళ్తున్నారు. సో వరాల నర్సింగం గారు గెలవాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇరవై ఒకటో డివిజన్ నుంచి కెమెరామెన్ శేఖర్తో శ్రావణి, my3 channel, Karimnagar.